హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ మీ person next action ఏంటో కూడా చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, extra relations, lovers అందరూ చూడొచ్చు. సో మీ ప మీరు మీ పర్సన్స్ సెపరేషన్లో ఉన్న, మీ పర్సన్ మీకు సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, బ్లాక్ చేస్తున్నా, సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా కూడా ఈ వీడియో చూడొచ్చండి. సో మీ పర్సన్ మీరు త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. ఇవి మీ ఎనర్జీస్, ఇవి మీ పర్సన్ ఎనర్జీస్. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. ఇక్కడ కొంతమందికి వాళ్ళ పర్సన్ సొసైటీలో మంచి హోదా అండ్ వాళ్ళ జాబ్ పరంగా కూడా మంచి హోదాలో ఉన్న వ్యక్తి. అండ్ ఈ పర్సన్ ఫీలింగ్స్ని కూడా పెద్దగా ఎక్స్ప్రెస్ చేసే వ్యక్తి కాదండి, అన్నీ మనసులోనే పెట్టుకుంటారు. అండ్ మీ పర్సన్స్లో కొంతమందికి ఏజ్ కూడా ఎక్కువ అయి ఉండొచ్చు, thirty above, forty above, fifty above. అంటే కొంతమందికి ఇక్కడ బాగా యంగ్ వాళ్ళు కూడా ఉన్నారు అండ్ పెద్దవాళ్ళు కూడా, కొంచెం ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారిన వాళ్ళు, third party situation, extra relations, wife and husband మీరైనా మీ మధ్యలో మళ్ళీ అదర్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్, ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే కొంతమంది కనిపిస్తుంది. ఇక్కడ మీ పర్సన్ కొంతమందికి మనీ మైండెడ్ కూడా అయి ఉండొచ్చండి, మనీ మైండెడ్ కూడా కనిపిస్తుంది. సో మీ పర్సన్ ఎక్కువ మీకు సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. అంటే మాట్లాడరు, రీజన్ చెప్పరు, దూరం పెడతారు. ఏంటి అంటే ఆ రీజన్ కూడా చెప్పరు. కొంతమందికి అయితే ఆ రీజన్ కూడా చెప్పరండి. వీళ్ళకి ఇష్టం అయితే ఉంది కానీ రీజన్ మాత్రం చెప్పరు. రీజన్ కూడా చెప్పకుండా దూరం పెడుతూ ఉంటారు, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు ఎక్కువగా. సో మీకు ఒక ఆఫర్ ఇవ్వడానికైతే చూస్తున్నారు, అది కూడా చాలా చిన్న ఆఫరే. ఇక్కడ పెళ్లి చూపులు అయ్యి ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. మీ పర్సన్ మీ విషయంలో ఒక డిసిషన్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు. ఈ రిలేషన్ని ఎక్కడో కానీ మీ పర్సన్కి వదులుకోవాలని అయితే లేదండి, వదులుకోవాలి అనే ఇంట్రెస్ట్ అయితే లేదు. జస్ట్ కొంచెం గ్యాప్ అయితే తీసుకుంటున్నారు, వదులుకోవాలని అయితే లేదు మీ పర్సన్కి. కానీ పూర్తిగా మీ వైపు వచ్చేసి వాళ్ళ ఈగోని తగ్గించుకొని, వాళ్ళ యాటిట్యూడ్ తగ్గించుకొని పూర్తిగా మీ దగ్గరికి రావాలి అంటే ఇక్కడ ఈగో యాటిట్యూడ్ అనేది అసలు మీ పర్సన్ అసలు తగ్గించుకోవాలనుకోవట్లేదండి. చాలా ఈగో అంటే వాళ్ళు పట్టిన కుందేలకి మూడే కాళ్ళు అంటారు కదా, ఆ టైప్ అన్నమాట. అంటే వాళ్ళు వాళ్ళు అన్నదే చెల్లుబాటు అవుతుంది తప్ప ఈ రిలేషన్లో మీరు అన్నది ఏది చెల్లుబాటు అవ్వదు. వాళ్ళు ఏది చెప్తే అదే అవుతుంది ఫైనల్ డిసిషన్. ఎక్కువగా వాళ్ళు చెప్పిందే మీరు వినాల్సి ఉంటుందండి. ఎలా చూసుకున్నా కూడా వాళ్ళు చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు, అంటే స్ట్రైట్గా మాట్లాడతారు. అంటే వాళ్ళు ఏదైనా మాట అంటే ఇంకా ఆ మాట మీదే ఉంటుంటారు అనమాట. దిగటానికి కూడా ఇష్టపడరు. కాంప్రమైజ్ అవ్వడానికి తొందరగా మీ పర్సన్ ఇష్టపడరు. కానీ ఈ రిలేషన్ని వాళ్ళు ఎందుకు ఇంకా కంప్లీట్గా చేసుకోలేదు అంటే ఈ రిలేషన్కి కొంత వాళ్ళు ఏంటంటే ఇంకా కొంచెం ఎక్కడో కానీ ఈ రిలేషన్లో ఉండాలి అని అయితే వాళ్ళకి అనిపిస్తుంది కాబట్టి. సో ఖచ్చితంగా మీ మీద హానెస్ట్గా కొంచెం ఫీలింగ్స్ అయితే హానెస్ట్గానే ఉన్నాయండి. ఈ మీ పర్సన్కి కొంచెం క్లారిటీ కావాలి, కానీ ఈగో యాటిట్యూడ్ చాలా ఎక్కువ ఉంది ఈ పర్సన్కి. మీ మీ మధ్య జరిగిన సిచ్యువేషన్స్ వల్ల ఈ పర్సన్ కొంచెం మీకు దూరంగా ఉంటున్నారు. అండ్ సిచ్యువేషన్ని ఎక్కువగా ఏంటంటే సిచ్యువేషన్ని ఫేస్ చేయాలి అంటే కొంచెం భయపడే భయపడే వ్యక్తి అనమాట. సిచ్యువేషన్ని తొందరగా ఫేస్ చేయలేరు, భయపడుతూ ఉంటారు. సో మీతో మాట్లాడాలి, ఒక క్లారిటీ ఒకటి తీసుకోవాలి అని అయితే వాళ్ళకి అనిపిస్తుందండి. రిలేషన్లో ఇంకా కంటిన్యూ అవ్వాలి అని అయితే మీ పర్సన్ కనిపిస్తుంది. డెఫినెట్లీ అవ్వాలనే వాళ్ళు అనుకుంటున్నారు, అవ్వాలి అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ఏంటంటే పూర్తిగా దిగటానికైతే ఇష్టపడట్లేదు. అంటే కంప్లీట్లీ వద్దాము అని అయితే వాళ్ళ ఈగోని తగ్గించుకోవట్లేదు, యాటిట్యూడ్ తగ్గించుకోవట్లేదు, వాళ్ళ మాట నెగ్గాలి అని చూస్తున్నారు. కానీ ఇంకా మీరు గుర్తు వస్తున్నారు, మీ కనెక్షన్ని వదిలిపెట్టాలని లేదు. సో ఇంట్రెస్ట్ ఉంది, ఫిజికల్ కనెక్షన్ ఉంది మీకు. ఇక్కడ చాలా మందికి ఫిజికల్ కనెక్షన్ ఉంది. ఫ్రెండ్స్గా మా ఫ్రెండ్స్గా ఉంటూ లవర్స్గా మారిన వాళ్ళు, ఫిజికల్ కనెక్షన్ పెట్టుకున్న వాళ్ళు కూడా చాలామంది ఫిజికల్ కనెక్షన్ అయితే ఉంది. సో అందుకే మీ పర్సన్ రీకనెక్ట్ అవ్వాలని చూస్తున్నారు. కానీ మీ దగ్గరికి రావాలంటే కొన్ని భయాలు ఉన్నాయండి. వీళ్ళు వీళ్ళు ఏంటంటే కొంచెం భయపడే క్యాండిడేట్లు. అంటే ఫ్యూచర్లో మళ్ళీ మీతో ఉంటే ఏమన్నా వస్తాయేమో, అంటే ఏదన్నా మళ్ళీ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఫేస్ చేయాల్సి వస్తుందేమో అని కొంచెం భయపడే వ్యక్తి అనమాట. సో దానివల్ల కొంచెం వీళ్ళు సొసైటీ, ఫ్యామిలీ ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉంటారండి ఎక్కువగా. ఎందుకంటే సొసైటీలో వెళ్ళకుంటూ మంచి పేరు ఉంది కాబట్టి ఏదైనా ప్రాబ్లం వస్తుందేమోనని ఆలోచించే టైపు వీళ్ళు. కానీ వీళ్ళు మీకు రిలేషన్ ఎందుకో కానీ కంటిన్యూ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. మేబీ మాట్లాడాలి ఒకసారి, ఈ రిలేషన్ అప్పుడే కట్ చేసుకోవాలని అయితే వీళ్ళు అనుకోవట్లేదండి. అంటే కట్ చేసుకోవాలనేం లేదు, ఈ రిలేషన్లో కాకపోతే వాళ్ళు దిగరు, వాళ్ళ మాట ఏదైతే అంటారో ఆ మాట మీద వాళ్ళు ఉంటారు. కానీ కట్ చేసుకోవాలని వీళ్ళకి లేదు. ఎక్కడ చూసుకున్నా సరే కంటిన్యూషనే కనిపిస్తుంది. మళ్ళీ క్లారిటీ తీసుకోవాలని అనుకు అనుకుంటున్నారు, మళ్ళీ రీకనెక్ట్ చేసుకుందామని అనుకుంటున్నారు. ఎందుకంటే మీ మధ్య కూడా ఇంటిమెన్సీ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది. కాకపోతే వాళ్ళ బిహేవియర్ వల్ల కొంచెం దిగటానికి వాళ్ళు దిగ దిగటానికి ఇష్టపడట్లేదు. కానీ కంటిన్యూ చేయాలని అయితే అనుకుంటున్నారు. మీ ఎనర్జీస్ చూద్దాం.
యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి? మీకు మీ పర్సన్ అంటే చాలా ఇష్టం అండ్ వాళ్ళని చాలా మిస్ అవుతున్నారు, వాళ్ళని వాళ్ళ కాంటాక్ట్ అవుతూనే ఉన్నారు, వాళ్ళతో మాట్లాడుతూనే ఉన్నారు, ట్రై చేస్తూనే ఉన్నారు. వాళ్ళ తప్పుంటే మీరు క్షమించగలుగుతున్నారు, మీ తప్పుంటే సారీ చెప్తున్నారు. వాళ్ళ వాళ్ళ లైఫ్లో వాళ్ళు మీ లైఫ్లో ఉండాలని చాలా మేనిఫెస్ట్ చేస్తున్నారు, చాలా వెయిట్ చేస్తున్నారు. వాళ్ళ వల్ల కూడా మీకు చాలా ప్రాబ్లమ్స్ అయితే అంటే డిస్టర్బ్ అయిపోయారు. అయినా కూడా ఏంటంటే రిలేషన్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. ఈ పర్సన్ కూడా చాలా టాక్సిక్ బిహేవియర్ చేస్తున్నప్పటికీ కూడా ఏంటంటే మీరు ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నారండి. ఎందుకంటే ఎందుకు అంటే ఈ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం, చాలా ఇష్టం అండి. అందుకే ఈ పర్సన్ ఇలా ఉన్నా కూడా మళ్ళీ ఈ పర్సన్తోనే మీరు ఉండాలనుకుంటున్నారు, ఈ రిలేషన్ని సక్సెస్ చేయాలనుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ మ్యారీడ్ వాళ్ళైతే వేరే ఆప్షన్ లేదు, వైఫ్ అండ్ హస్బెండ్ అయితే ఇంకా వాళ్ళతోనే ఉండాలి అనుకుంటున్నారు. ఎక్స్ట్రా రిలేషన్ అయినా సరే ఏంటంటే ఆ మనిషి ఆ మనిషి మీద మీకు చాలా ప్రేమ అనేది ఏర్పడింది. అన్మ్యారీడ్ వాళ్ళైతే కమిట్మెంట్ కోసం చూస్తున్నారు, బట్ పెళ్లి చేసుకోవాలనుకున్నారు, మ్యారేజ్ చేసుకోవాలనుకున్నారు. కానీ మీ పర్సన్ ఏంటంటే కమిట్మెంట్ ఇవ్వట్లేదు మీకు ఇక్కడ. అందుకేనండి సమ్ వీళ్ళు తెగించేసి అన్మ్యారీడ్ వాళ్ళైతే కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. మ్యారీడ్ వాళ్ళైతే ఏదన్నా మీ మధ్య గొడవలు వస్తే వాళ్ళదే పై చేయనట్టు నె తగ్గి రాకుండా ఉంటున్నారు. ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా కొన్ని భయాల వల్ల మీకు దూరంగా ఉంటున్నారు. సో ఏ రిలేషన్ చూసుకున్నప్పటికీ కూడా ఇంకా కంటిన్యూ చేయాలనుంది మీకైతే. ఈ పర్సనే ప్రపంచంగా ఉన్నారు. అండ్ మీ పర్సన్కి కూడా మీరు చాలా కనెక్ట్ అయ్యారు, అందుకే మిమ్మల్ని వదులుకోవాలని లేదు వాళ్ళకు కూడా. అండ్ మీకు కూడా ఏంటి అంటే మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం అండి. చాలాసార్లు ఈ పర్సన్ ఈగో చూపించారు, బాధ పెట్టారు, యాటిట్యూడ్ చూపించారు, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తూ వాళ్ళ సైలెంట్తోనే మిమ్మల్ని బాధ పెట్టారు. అయినప్పటికీ కూడా మీరు మీ తప్పుంటే సారీ చెప్పడం, వాళ్ళ తప్పున్నా కూడా క్షమించడం, ఇలా ముందుకు వెళ్ళడం. ఈ రిలేషన్లో మీరు చాలాసార్లు గాయపడ్డారు, బాధపడ్డారు, చాలాసార్లు స్టక్ అయ్యారు. ఇదేంటంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ లాగా ఈ పర్సన్ కొన్ని డేస్కో మధ్య మధ్యలో మీ దగ్గర నుంచి వెళ్ళడము రావడము, మీకు కొంచెం గ్యాప్ వస్తూ ఉంటుందండి. చాలా అంటే చాలా బాధపడ్డారు, చాలా సఫర్ అయ్యారు ఈ రిలేషన్లో. కానీ మీరు ఎంత మారాలనుకున్నా మారలేకపోతున్నారు ఈ రిలేషన్ విషయంలో. ఎందుకు ఈ రిలేషన్లోకి వచ్చానని బాధపడే సంఘటనలు కూడా ఉన్నాయి. అయినా అయినా కూడా ఈ రిలేషన్లోనే ఉండాలి, ఈ రిలేషన్లోనే కంటిన్యూ చేయాలి. ఎందుకంటే కొంతమందికి ఈ వ్యక్తికి ఫిజికల్ ఇంటెన్షన్ కూడా ఇచ్చున్నారు, అంటే ఫిజికల్గా కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అలా ఫిజికల్ అయినా అవ్వకపోయినా సరే, ఈ అవ్వని వాళ్ళు కూడా సరే, పర్సన్ అంటే బేసిక్గా మీకు చాలా ఇష్టం. సో అందువల్లే మీరు ఈ కనెక్షన్లో ఉండాలనుకుంటున్నారు. అండ్ మీ పర్సన్ కూడా మీరంటే ఇష్టం ఉంది, మీతో మిమ్మల్ని అంత తేలిగ్గా వదులుకోవాలనేది అనుకోవట్లేదండి. అంటే ఇవన్నీ వాళ్ళు చెప్పకపోవచ్చు, పైకేంటో ఉందాగా ఉంటారు, కానీ మిమ్మల్ని వదులుకునే ఇంటెన్షన్ అయితే వాళ్ళకి లేదు. సో చూద్దామండి రీయూనియన్. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా?
సో మీ పర్సన్ మౌనం వీడాలి, ఈగో తగ్గించుకోవాలి, భయాలు తగ్గించుకోవాలి. సో కమ్యూనికేట్ చేస్తారు. సో గొడవ పడకూడదండి. మీకు మీ పర్సన్తో మాట్లాడే అవకాశాలు వస్తాయి. సో ఆ మాట్లాడే అవకాశాలు వచ్చినప్పుడు మీరేంటంటే గొడవ పడకూడదు. సో చాలా అంటే చాలా డిస్టర్బెన్స్ ఉన్నాయి. మీకు ఆ కమ్యూనికేషన్ అయితే వస్తుందండి, మీది క్లోజ్ బాండే. కాకపోతే కమ్యూనికేషన్ క్లియర్ చేసుకోండి, ఓకేనా? మాట్లాడుకునే సందర్భాలు వస్తే ఆ కమ్యూనికేషన్ని క్లియర్గా క్లియర్గా చేసుకుంటే మాత్రం రీయూనియన్ అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఆ మీరు మీ మధ్య ఉండే సంభాషణని మీరు కమ్యూనికేట్ చేసే విధానం ద్వారా మీ రిలేషన్ మలుపు అనేది తిరుగుతుంది, ఓకేనా? సో ఏంజల్స్ గైడెన్స్ చూద్దాం. మీకు మీ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ అయితే వస్తుంది, మీరు మాట్లాడుకునే సందర్భాలు అయితే వస్తాయి. దాన్ని బట్టి మీ రిలేషన్ ఎలా వెళ్ళాలో అలా వెళ్తుంది. యూనివర్స్ మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ విషయంలో. టైం అనేది మారుతుందండి. సో గుడ్ టైం లాగే అనిపిస్తుంది. సో ఏదైతే ఇప్పుడు దాకా మీరు ఈ రిలేషన్ అవుతుందా లేదా అని అని ఒక ఛాలెంజ్ ఛాలెంజింగ్ లాగా ఉంది, అసలు ఈ వర్కౌట్ అవుతుందా లేదా అని. సో చివరికి హ్యాపీ ఫ్యామిలీయే కనిపిస్తుంది. సో బ్లెస్సింగ్స్ ఉన్నాయండి, కొంచెం లేట్ అయినా కూడా బ్లెస్సింగ్స్ అనేవి కనిపిస్తున్నాయి. సో మీ ఎనర్జీ, మీ పర్సన్ ఎనర్జీస్ని బట్టి రీయూనియన్ అనేది ఫాస్టా లేట్ అనేది అవుతుంది. బట్ కమ్యూనికేషన్ అయితే వస్తుంది. కాస్త జాగ్రత్తగా మాట్లాడి ఏంటంటే మీరు మాట్లాడుకునే విధానాలు బట్టి ఉంటాయండి. వాళ్ళు వచ్చినప్పుడు కూడా జాగ్రత్తగా కమ్యూనికేట్ అనేది జాగ్రత్తగా అనేది మాట్లాడుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి ఈగో ఎక్కువ, యాటిట్యూడ్ ఎక్కువ, వాళ్ళు చెప్పిన మాట సరిగా వినరు, అంటే సైలెంట్ ట్రీట్మెంట్ కూడా ఇస్తూ ఉంటారు. కాబట్టి కమ్యూనికేట్ అనేది చాలా జాగ్రత్తగా చేయండి. And finally ten of cups వచ్చింది. హ్యాపీ హ్యాపీనెస్ అనేది రాబోతుంది. కాకపోతే హ్యాపీనెస్ వచ్చే ముందు ఇవన్నీ కూడా చూడాల్సి వస్తుంది. ఆల్రెడీ మీరు ఇదే సఫర్ చేస్తూ ఉన్నారు కదా, సఫర్ అవుతూ ఉన్నారు కదా. సో హ్యాపీ ఫ్యామిలీ అనేది ఉంది. సో ఇది కూడా కొంతవరకు పాజిటివ్ పాజిటివే. సో మీరు కూడా ఏంటంటే పాజిటివ్ని క్లెయిమ్ చేసుకోండి. సో ఇలాగే పాజిటివ్ వేలోనే జరగాలి. కమ్యూనికేట్ అయినప్పుడు చాలా చక్కగా మాట్లాడుకోవాలి, ముందుకు వెళ్ళాలి. సో రీయూనియన్ అవ్వాలి. సో హ్యాపీ అనేది కనిపిస్తుంది కాబట్టి బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయి కాబట్టి సో మేనిఫెస్ట్ అనేది చేసుకోండి. సో కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి. మీకు కూడా triple two, triple five, triple four, triple three, triple eight కూడా కనిపిస్తూ ఉంటాయి. సో క్లెయిమ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మీకు పర్స సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ప్రతి వీడియో మీకు వస్తుంది. అండ్ మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.